హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం పండుగప్ప ఇగురు ప్లస్ ఫ్రై అయితే చూసేద్దాం. ఇది చాలామందికి చాలా బాగా తెలిసిన చేప, ఎందుకంటే ఎక్కువ ఉప్పు చేపల్లో యూస్ చేస్తారు. మనమైతే ఈరోజు డైరెక్ట్ ఫిష్ తీసుకున్నాం, ఎండు చేప కాకుండా. సో ప్రాసెస్లోకి అయితే తీసుకెళ్ళే ముందు ఈవిడేనండి, ప్రతిసారి ఈవిడ దగ్గర అయితే మేము తీసుకుంటాం ఫిషెస్. శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తుందండి ఆమె. తర్వాత ఇగో సగం ఇగురుకి సగం పులుసుకి పెట్టుకున్నాం. అంటే తలకాయ తోక అవి ఉంటాయి కదా, అలాంటి ముక్కలన్నీ మేము పులుసు ఇగురు పెట్టుకుంటాం అన్నమాట. ఇది గోదావరి చేప కాబట్టి పులుసు కన్నా ఇగురు బాగుంటుందని ఇలా పెట్టుకున్నాం. దానికి కావాల్సిన మసాలా అయితే రెడీ చేస్తున్నానండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఉల్లిపాయలు వేసుకున్నాం. సో మనకి మసాలా అయితే రెడీ అయిందండి. పచ్చిమిరపకాయలు అలా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ మనం ఇగురు అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి అయితే చూడండి. ఫస్ట్ అయితే వెడల్పు లాంటి కడాయి అయితే పెట్టేసుకుని దాంట్లో ఫస్ట్ మిర్చి అయితే వేపేసుకుని తర్వాత మనం ముందుగా మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్, జీలకర్ర, ధనియాలు, గసగసాలు. చాలా సింపుల్ అండి చూడడానికి, కాకపోతే కొంచెం పేషెన్స్గా వండుకుంటే చాలా టేస్టీగా చాలా బాగా రెడీ అవుతుంది. సో ఇలా మగ్గాక సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది మీకు తగినంత అయితే వేసుకోండి. కొంచెం గోదావరి చేపలు, సముద్ర చేపలు సాల్టీగా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఒక 4 స్పూన్స్ దాకా కారం పడుతుందండి. మేము తీసుకున్న క్వాంటిటీ చెప్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కారం కూడా వేసుకుని లైట్గా వాటర్ అయితే వేసుకోండి. బాగా ఇవి దగ్గర పడిన తర్వాత ఎగురుతాయన్నమాట. ఇప్పుడు మనం ఇలా సెట్ చేసుకున్నాక మనం ముక్కలు ఉన్నాయి కదా, తోక, తలకాయ, ఇంకా నడుము ముక్క, పొట్టగొడ ముక్క, అలాంటి ఫ్రైకి పని చేయలేని అన్ని ఇలా ఇగురు అయితే పెట్టేసుకోండి. అంటే మళ్ళీ ఇంకో రోజు కాకుండా అదే టైప్ లాగా ఫ్రై తోటి నంచుకుని తినేయడానికి బాగుంటుందని మేము ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాం. సో అది ఉడికేటప్పటికి ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ అయితే చూడండి. కారం, గరం మసాలా, అల్లం, కొంచెం కార్న్ఫ్లవర్, సాల్ట్ ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు, ఈ రకంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ముక్కలు ఏవైతే ఫ్రై చేయాలనుకున్నా అలా ఒక్కోదానికి అప్లై చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక 10 minutes 15 minutes అలా దాన్ని ఉంచేయండి. ఈలోపు మనం కర్రీ అయితే చూద్దాం. చూడండి, కొంచెం తలకాయ కాబట్టి మొలగట్లేదని కొంచెం పైకి గ్రోవ్ అలా వేసి పెట్టాం. చూడండి, ఎంతో సూపర్గా ఎంతో బాగా రెడీ అయిపోయింది ఇగురు అయితే మాకు. నెక్స్ట్ ఫ్రైలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా ఫాస్ట్గా చేసేసుకుందాం. సో ఫ్రైకి కావాల్సిన ముక్కలు అయితే ఇవేనండి. సో ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకుని అలా అటు ఇటు ఆయిల్తోనే చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ యూస్ చేయం కాబట్టి. సో ఇలా ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత చక్కగా దీని మీద నిమ్మకాయ అయితే పిండేసుకుని ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.